యంగ్ టైగర్ ఎన్టీఆర్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. జూనియర్ ఎన్టీఆర్ ఎన్నో సినిమాలు నటించి తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక రీసెంట్గా దేవర సినిమాలో నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున గ్రాండ్గా థియేటర్లోకి రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాలో హీరోయిన్గా జాన్వీ కపూర్ నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మ్యాన్ ఆఫ్ మసెస్ ఎన్టీఆర్ హీరోగా రాబోతున్న భారీ budget pan India movie Devara. Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం అనేక సంచలనాలను క్రియేట్ చేస్తుంది. అభిమానులతో సహా అందరూ ఎంతగానో ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఈ సినిమా కోసం. ఈ మధ్య విడుదలైన ఫియర్ సాంగ్ చుట్టమల్లే అంటూ టీజర్కు వచ్చిన రెస్పాన్స్తో ఈ సినిమాపై ఉన్న అంచనాలు నెక్స్ట్ లెవెల్కు చేరుకున్నాయి. రీసెంట్గానే ప్రీ సేల్స్కు ఊహించని విధంగా ఐదు లక్షల డాలర్లను దా దాటేయడం విశేషం. సినిమాపై ఉన్న బజ్ ఊపు ఊపేస్తుంటే ఇక ఈ లెక్కలేని రోజు పెరుగుతుంది అని తగ్గటం లేదు. అయితే తొందరలోనే ట్రైలర్కు కూడా మేకర్స్ విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. కాగా దేవర సినిమా తెలుగులో, మలయాళం, హిందీ, మలే కన్నడ భాషల్లో సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేస్తున్నారు. ఇక ఏ ఈ సినిమా కోసం తారక్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.